సిపిఎం మహబూబ్ నగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బొగ్గు గనుల వేలం ఆపాలని, సింగరేణికే నేరుగా కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం కార్యాలయం నుండి తెలంగాణ చౌరస్తా వరకు నిరసన ప్రదర్శన నిర్వహించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నల్లవెల్లి కురుమూర్తి మాట్లాడుతూ కేంద్రం బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి త్వరలోనే సింగరేణి బొగ్గు బావులను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే సింగరేణి సంస్థకే బొగ్గు బావులను కేటాయించాలని డిమాండ్ చేశారు. తెలంగాణలోని సింగరేణి సంస్థ పరిధిలోని బొగ్గు బావులను ప్రైవేటీకరించడానికి వేలం వేయటానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం పూనుకోవడం దుర్మార్గమన్నారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం అతి త్వరగా ఇలాంటి నిర్ణయం చేపట్టడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. దేశానికి, రాష్ట్రానికి అనేక రూపాల్లో ఆదాయాన్నిచ్చే బొగ్గు బావులను మోడీ అనంగు శిష్యులైన అదానీ, అంబానీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతోనే బొగ్గుబావుల వేలానికి బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి అనుమతితోనే వేలం వేస్తున్నారని వారు మండిపడ్డారు. తక్షణమే కిషన్ రెడ్డి రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇందులో సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే మన కొత్తగూడెం ఇట్లాంటి జిల్లాల పరిధిలో ఉన్నటువంటి బొగ్గు బావులను ఈరోజు ప్రైవేట్ వాళ్లకు అమ్మాలని చెప్పేసి నిర్ణయించడం అంటే బీజేపీ ప్రభుత్వం ఈరోజు ప్రజా సంపదను అప్పనంగా వాళ్ళ యొక్క అనుంగు శిష్యులకు, అదానికి, అంబానీ లాంటి వాళ్లకు ఈరోజు ఈ యొక్క ప్రజల సంపద అయినటువంటి బొగ్గు బావులను ఈరోజు ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తా ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ బొగ్గు బావులను సింగరేణికి అప్పచెప్పాలని. సింగరేణి యొక్క ఆ కంపెనీ, మన బొగ్గు కంపెనీకి ఆ ఉత్పత్తి చేసేటువంటి, కరెంటు ఉత్పత్తి చేసేటువంటి ఆ సింగరేణి వాటికి బొగ్గు గనులను అప్పచెప్పాలని సిపిఎం పార్టీ గతం నుండి డిమాండ్ చేస్తా ఉంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా జరిగే ఉద్యమంలో భాగంగా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఈరోజు అడవులు కానీ, అడవుల్లో ఉత్పత్తి అయ్యేటువంటి ఖనిజాలు కానీ, బొగ్గు కానీ, మాంగనీస్ కానీ, యురేనియం కానీ, ఇట్లాంటి అనేక ఉత్పత్తులన్నింటినీ కూడా ఈరోజు ప్రజలకు లాభాలు రాకుండా, ప్రజలకు సంపద చేకూరకుండా, ప్రజలకు రావాల్సినటువంటి ఈ సంపదను లూటు చేయడానికి అదాని, అంబానీ లాంటి వాళ్లకు వీటన్నిటిని కట్టబెడతా ఉంది. రాబోయే కాలంలో మన మన్ననూరు దగ్గర, అమ్రాబాదు మండలంలోని మన్ననూరు ఏరియాలో ఉన్నటువంటి సిరిసిల్ల మోతున్నటువంటి అడవిలో నల్లమల్ల ఏరియాలో మొత్తం కూడా అక్కడ 5000 కిలోమీటర్లు లోపలికి బావులు తవ్వి యురేనియం ఉత్పత్తి చేసి మొత్తం వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటు చేయాలని ఒక ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగానే ఆదివాసులైనటువంటి చెంచులు, గోండులు, కోయాలు ఇట్లాంటి వాళ్ళందరినీ అడవుల నుంచి గ్రామాలకు తరలించి ఆ రకంగా అభయారణ్యాల పేరుతో పులులను విడిచిపెట్టి పులులన్నీ కూడా ఆ యొక్క అడవిలో ఉంటాయి కాబట్టి అక్కడ మనుషులు ఉండడానికి వీలు లేదు, మనుషులంతా గ్రామాల్లోకి రావాలని చెప్పేసి ఇట్లాంటి ప్రయత్నం ఇప్పటికే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తరతరాలుగా.